పూతలపట్టు శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ ప్రమాణ స్వీకారం అనంతరం మొదటగా కాణిపాక వినాయక స్వామిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ క్యూలైన్లు, భక్తుల సౌకర్యాలపై ఆరా తీశారు. ఆలయ అభివృద్ధి కార్యక్రమాలపై ఆలయ అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించి ఆలయ అభివృద్ధికి సహకరించే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ఆలయంలో పనిచేస్తున్న అధికారులు తప్పనిసరిగా పంచా షర్టు ధరించి ఆలయ విభూది నామాన్ని నుదుటిన పెట్టుకుని భక్తితో భక్తులతో మెలగాలని తెలిపారు. ఆలయంలో భక్తులు దేవుని దర్శించుకున్న అనంతరం భక్తిభావం పెంపొందించే విధంగా దేవుని నామస్మరణతో భక్తులను ముందుకు పంపాలని ఆదేశించారు.
వీరాంజనేయాయ మంగళం సంపుష్టం ధనవభజం సమావృ.
యోసానేతి ఏకదా బ్రహ్మణో వహతి ఏకదైవమానాయస్తేతో దధాతే తవ సర్వమంగళమాంగళ్యే సర్వే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.
రోజుకు రెండు సార్లు.